రాజధాని నగర ప్రాంతంలో రానున్న రోజుల్లో రవాణా పరంగా వచ్చేటువంటి ఇబ్బందులను రైల్వే శాఖ ముందుగానే గుర్తించి కొత్తగా ఓ రైల్వే లైన్ ఏర్పాటు చేయడానికి ప్రతిపాదన సిద్ధం చేసినట్టు సమాచారం. అమరావతి రాజధాని ప్రాంతంలో కీలకమైనటువంటి రైల్వే స్టేషన్ మంగళగిరి నుంచి గుంటూరు నగర శివారులో ఉన్నటువంటి పేరేచర్ల వరకు దాదాపు 35 కిలోమీటర్ల మేర ఓ కొత్త రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి సర్వే కూడా జరుగుతున్నట్టు సమాచారం. వాస్తవానికి అమరావతి రాజధాని నుంచి తెలంగాణలోని ఎర్రుపాలెం వరకు ఇప్పటికే కొత్తగా రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని దీనికి సంబంధించి ఇప్పటికే భూ సర్వే మొదలైంది. తాజాగా మంగళగిరి నుంచి తిరిగి రవాణా పరంగా కావచ్చు, ప్రయాణ పరంగా కావచ్చు, పేరేచర్ల వరకు ఓ రైల్వే లైన్ ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాంత ప్రజానీకానికి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండవని ఈ ప్రాంత ప్రజలు భావిస్తూ ఉన్నారు.